వ్యాప్తంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలో జై మహాభారత్ పార్టీ శాసనసభ్య అభ్యర్థిగా పోలవరపు సునంద పోటీ చేయడం జరిగిందని జై మహాభారత్ పార్టీ నాయకులు కార్తికేయ గుర్తు చేశారు. ముందుగా కోవూరు శాసనసభ్యురాలుగా ఎన్నికైన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఈ ఎన్నికల్లో మహామహులు తమ వ్యూహాలను ప్రజల ఓట్ల కోసం అమలుపరచడం జరిగిందని అన్నారు. అయితే గడిచిన 3 సంవత్సరాల్లో మేము ప్రజలకు చేసిన సేవలను గుర్తించి ప్రజలు స్వచ్ఛందంగా మాకు ఓట్లు వేయడం జరిగిందని, ఈ ఎన్నికల్లో ఎటువంటి ప్రచారం చేయకుండా ఈ స్థాయి ఓట్లు రావడంతో నైతికంగా గెలిచినట్లేనని అన్నారు.
మీకు ఎవరు ఓట్లు వేస్తారు, ఇలాంటి కొన్ని తక్కువ చేసి మాట్లాడటం జరిగింది. వాటన్నిటికీ సమాధానంగా నేను ఈరోజు ఈ మీడియా సమావేశాన్ని పెడుతున్నాను. ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు చనిపోయినటువంటి ఈనాడు ఈటీవీ అధినేత రామోజీరావు గారికి ముందుగా శ్రద్ధాంజలి ఘటిస్తున్నాము. ఎందుకంటే మేము కూడా జర్నలిజం పనిచేస్తూ ఉన్నాం కాబట్టి ఆ రంగంలో ఉన్నటువంటి ఆయనకి మేము శ్రద్ధాంజలి ఘటించాలని అనుకున్నాము. అదేవిధంగా ఈ కోవూరు నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీతో గెలిచినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి మేము శుభాకాంక్షలు తెలుపుతున్నాము. మిత్రులారా, ఒక విషయాన్ని మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాము. ఎవరైతే మా మీద విమర్శలు చేశారో వాళ్ళకి ధీటైన సమాధానం. మేము ఎక్కడా ఎన్నికల ప్రచారం చేయలేదు, ఎవరికి ప్రలోభ పెట్టలేదు, ఎవరికి డబ్బులు ఇవ్వలేదు, ఎన్నికల్లో ఒక్క రూపాయి కూడా మేము ఖర్చు పెట్టలేదు. కానీ నీతిగా నిజాయితీగా మా మీద అభిమానంతో ఉన్నటువంటి వ్యక్తులు మాకు ఓట్లు వేసి మాకు మొన్న లెక్కింపులో 202 ఓట్లు రావడం జరిగింది. దీనికి పేరు పేరున మాకు ఓటు వేసినటువంటి అభిమానులందరికీ పేరు పేరున మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇంకొక విషయం ఏంటంటే, ఈ నియోజకవర్గంలో ఎస్సీ ఓట్లు 49,000 ఓట్లు ఉన్నాయి, అదేవిధంగా ఎస్టీ ఓట్లు ఉన్నాయి, బీసీ మైనారిటీ ఓట్లు ఉన్నాయి. వీళ్ళందరూ ఏకమైతేనే ఒక ఎమ్మెల్యే గెలిచేదానికి, ఒక ఎమ్మెల్యే ఓడిపోయేదానికి అవకాశం ఉంటుంది. మేము ఒక వ్యక్తిగా ఆలోచించినటువంటి నాయకులకు మేము ఒకటే గుర్తు చేస్తున్నాం, మా శక్తి ఐక్యమైనప్పుడు గెలుపోటములు నిర్ణయించేది మేమే, మా ఓటర్లు. ఈరోజు 200 ఓట్లు వచ్చాయి అని అంటే అది ఒక రూపాయి ఇవ్వకుండా తెచ్చుకున్నటువంటి ఓట్లు.
డబ్బులు కోట్ల కోట్లు ఖర్చు పెట్టారు, గెలుపొందారు, ఓడిపోయారు, ఇవన్నీ సహజమే. ఒక పార్టీ ఓడిపోతుంది, ఒక పార్టీ గెలుస్తుంది. కానీ వ్యక్తులని కించపరిచి మాట్లాడటం అనేది సబబు కాదు. అందుకని నాయకులందరికీ నేను స్పష్టంగా తెలియపరుస్తున్నాను, ఎవరిని కూడా తక్కువ అంచనా వేయద్దు. మేము ఈ రోజు నుంచి ప్రజాక్షేత్రంలో ఉండాలని చెప్పేసి నిర్ణయం చేసుకున్నాము. ఎస్సీలకు, ఎస్టీలకు, వెనుకబడినటువంటి బీసీ, మైనార్టీలకు అండగా నిలిచి వాళ్ళకి ఏ విధమైనటువంటి సమస్య వచ్చినా మేము వ్యక్తిగతంగానే వెళ్ళి వాళ్ళకి సమాధానంగా అండగా నిలబడతాము. ఇది నాయకులందరూ గుర్తించాలి. రాబోయే జడ్పీటీసీ ఎన్నికల్లో కానీ పంచాయతీ ఎన్నికల్లో కానీ మా బలం ఏందనేది మేము నిరూపించుకుంటాము. దానికోసం ఈ రోజు నుంచే మేము పనిచేస్తాము, గ్రౌండ్లో ఉంటాము.